నాగేశ్వరన్ మరియు సునీత భార్యాభర్తలు. వారు ఒక చిన్న పట్టణంలో నివసిస్తున్నారు మరియు తమ సొంత వస్త్ర వ్యాపారాన్ని నడుపుతున్నారు. వీరికి ఇద్దరు పిల్లలు, కార్తీక్ మరియు శ్వేత. కార్తీక్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఒక ప్రముఖ సాఫ్ట్వేర్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. శ్వేత ఎంబీఏ పూర్తి చేసి తన తల్లిదండ్రులకు వ్యాపారంలో సహాయం చేస్తుంది. ఈ కుటుంబానికి పట్టణంలో మంచి గుర్తింపు ఉంది. అదే పట్టణంలో షణ్ముఖ్ మరియు శాంత అనే దంపతులు కూడా వస్త్ర వ్యాపారం చేస్తున్నారు. వీరికి ఒకే ఒక కుమారుడు లోకేష్. లోకేష్ ఎంబీఏ పూర్తి చేసి తన తండ్రికి వ్యాపారంలో సహాయపడుతున్నాడు. కానీ అతని స్వభావం గర్వంగా నేనే రాజా అన్నట్లు ఉంటుంది. షణ్ముఖ్ తన కొడుకు లోకేష్ కోసం మంచి పెళ్లి సంబంధం వెతుకుతున్నాడు. ఒకరోజు ఒక మ్యాట్రిమోనియల్ సైట్ ద్వారా శ్వేత యొక్క బయోడేటా షణ్ముఖ్కి తెలిసింది. అతను నాగేశ్వరన్ కుటుంబం మంచి పేరు కలిగిన కుటుంబం అని తెలుసుకుని సంబంధాన్ని వదులుకోకూడదని అనుకున్నాడు. అతను శ్వేత తల్లిదండ్రులను కలిసి వివాహానికి అంగీకారం కోరాడు. నాగేశ్వరన్ కూడా ఈ సంబంధాన్ని తన కుటుంబం గౌరవం, లోకేష్ తండ్రి యొక్క మంచి పేరు చూసి అంగీకరించాడు. శ్వేత మాత్రం లోకేష్ గురించి ఏమీ తెలియక తన తండ్రి నిర్ణయాన్ని గౌరవించి ఈ పెళ్లికి ఒప్పుకుంది. శ్వేత మూసిన కళ్ళు తెరిచే ముందే నిశ్చితార్థ వేడుక ఘనంగా జరిగింది. ఆమెకు నచ్చకపోయినా కుటుంబ పరంగా నిశ్చితార్థాన్ని అంగీకరించాల్సి వచ్చింది. నిశ్చితార్థం అనంతరం లోకేష్ అండ్ శ్వేత తమ ఫోన్ నెంబర్లు ఎక్స్చేంజ్ చేసుకున్నారు. మొదట్లో సరదాగా మాట్లాడిన శ్వేత రోజు రోజుకు లోకేష్ స్వభావం గుర్తించడం ప్రారంభించింది. అతను తన నిర్ణయాలను మాత్రమే ముందుకు నడిపించే వ్యక్తి. అతను అహంకారపూరితంగా తన మాటే శాసనం అని భావించే మనిషి. ఒకరోజు అతను శ్వేతను ఫ్యామిలీ ఫంక్షన్కి రావాలని ఒత్తిడి చేశాడు. శ్వేత ఆ వేడుకకు వెళ్ళడానికి ఆసక్తి చూపకపోయినా ఆమె తల్లి మొదటిసారి కదా అని ఆమెను వెల్ వెళ్ళమని బలవంతం చేసింది. మరుసటి రోజు లోకేష్ శ్వేత ఇంటికి వచ్చి స్వయంగా ఆమె గదిలోకి వెళ్ళి ఒక డ్రెస్సుని ఆమె కోసం సెలెక్ట్ చేస్తాడు. శ్వేత షాక్ అయింది. ఆమె, నువ్వు ఎలా నా గదిలోకి వచ్చావు? లోకేష్ తన అహంకారంతో, నీకు నచ్చినా నచ్చకపోయినా పెళ్లి తర్వాత నా మాట వినాల్సిందే. శ్వేత అతనిని గదిలో నుండి బయటికి వెళ్ళమని గట్టిగా చెప్పింది. శ్వేత సమాధానంతో లోకేష్ కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. రోజులు ఇలా గడుస్తుండగా లోకేష్ తన దుస్వభావాన్ని మరింత బయటపెట్టుకునేలా మరో సంఘటన జరిగింది. అతను శ్వేతను లంచ్కి ఆహ్వానించాడు. ఆమె తొలుత వెనకడుగు వేసిన తన తల్లి ఒత్తిడి వల్ల వెళ్ళింది. కేఫ్లో లోకేష్ కాఫీ ఆర్డర్ చేశాడు. కానీ శ్వేతకి చిన్నప్పటి నుంచి కాఫీ వాసన పడదు. శ్వేత కాఫీ తాగలేనని చెప్పినా లోకేష్ నీకు నచ్చలేదా, నేను చెప్పింది వినాలి అంటూ బలవంతం చేశాడు. శ్వేత ఒక్క చుక్క తాగగానే వాంతి చేసుకుంది. అప్పుడు శ్వేతకు అర్థమైంది లోకేష్ ఒక మొనార్క్ అని. లోకేష్ అండ్ శ్వేత వాళ్ళ వివాహ షాపింగ్ కోసం వెళ్ళారు. ఆ సమయంలో శ్వేత స్నేహితుడు శ్రీకాంత్ ఆ షాపింగ్ మాల్లో ఉన్నాడు. శ్వేత శ్రీకాంత్ చాలా కాలం తర్వాత కలవడంతో మాట్లాడడం ప్రారంభించారు.
లోకేష్ దీన్ని చూసి వేరే అబ్బాయితో మాట్లాడుతుందా అని రగిలిపోయాడు. అతను నువ్విలా ప్రవర్తించడం ఓ గొప్ప కుటుంబానికి తగినా అని కర్కశంగా అన్నాడు. అతను అవమానం కలిగించేలా వ్యవహరించడంతో అక్కడ ప్రజలు కూడా గమనించడం ప్రారంభించారు. శ్వేత మానసికంగా దెబ్బతిన్న లోకేష్ అసలైన వ్యక్తిత్వాన్ని ఆమె మరోసారి గుర్తించింది. శ్వేత ఇక తన బాధను ఒంటరిగా మూసుకోవడం కష్టమని తన అన్నయ్య కార్తీక్తో చెప్పాలని నిర్ణయించుకుంది. ఆమె తన అనుభవాలను వివరించగా కార్తీక్ ఒక క్షణం కూడా ఆలోచించకుండా కోపంతో ఊగిపోయాడు. కానీ నాగేశ్వరన్ మాత్రం పప్పన్నాలు తిన్న తర్వాత పెళ్లి క్యాన్సిల్ చేస్తే కుటుంబ పరువు పోతుందని, పెళ్లి సంబంధాలు కుదరటం కష్టమని క్యాన్సిల్ చేయడానికి ఇష్టపడలేదు. శ్వేత కన్నీళ్లు పెట్టుకుని, నాన్న, నాకు నా భవిష్యత్ ముఖ్యం, నన్ను ఒక వస్తువులా చూడకండి అని చెప్పింది. షాపింగ్ మాల్లో జరిగిన గొడవ తర్వాత శ్వేత లోకేష్ కాల్స్ అందుకోవడం మానేసింది. లోకేష్ సారీ చెప్పాలని ఆమెను ఓ కేఫ్లో కలవమని కోరాడు. కార్తీక్ కూడా వెళ్ళాలని నిర్ణయించుకున్నాడు. కానీ లోకేష్ ఈ విషయం తెలియదు. శ్వేత అండ్ లోకేష్ మాట్లాడుతుండగా అతను తన ఆధిపత్యాన్ని చూపించడం మొదలుపెట్టాడు. ఒక సమయంలో లోకేష్ కోపంతో శ్వేతపై చేయి చేసుకోవాలని చూశాడు. కార్తీక్ ఆగ్రహంతో లోకేష్ను చెంపదెబ్బ కొట్టాడు. ఈ సంఘటన మొత్తం కేఫ్ సీసీ టీవీ కెమెరాలో రికార్డయింది. నాగేశ్వరన్ ఈ విషయం తెలిసి వెంటనే పెళ్లిని రద్దు చేసి లోకేష్పై పోలీస్ కంప్లైంట్ పెట్టించాడు. శ్వేత చివరికి తన జీవితాన్ని తన మంచి నిర్ణయంతో ముందుకి తీసుకువెళ్ళింది. సంబంధం క్యాన్సిల్ అయిన తర్వాత శ్వేత తన కుటుంబంతో గడుపుతూ తన కెరీర్పై దృష్టి పెట్టింది. కార్తీక్ తన సోదరికి అండగా నిలిచాడు. తండ్రి కూడా చివరికి తన తప్పును అర్థం చేసుకుని తన కుమార్తె ఆనందమే ముఖ్యమని తెలుసుకున్నాడు. శ్వేత కొత్త జీవితం ప్రారంభించింది, పూర్తి స్వేచ్ఛతో. శ్వే శ్వేత తన భావోద్వేగాలను అర్థం చేసుకుని అనుసరించిన నిర్ణయంతో తనకు మంచి భవిష్యత్తు వచ్చింది. ఫ్రెండ్స్, ఇదే విధంగా ఆడవాళ్ళు కూడా మగవాళ్ళ జీవితాలతో ఆడుకునేవారు ఉంటారు. అందుకనే పెళ్లి సంబంధం కుదుర్చుకునేటప్పుడు అటు ఏడు తరాలు ఇటు ఏడు తరాలు చూసుకోవాలని అంటారు. ఈ చిన్ని కథ మీకు నచ్చిన నచ్చిందని ఆశిస్తున్నాను. కాబట్టి నా కథకు ఒక లైక్ కొట్టి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.